స్త్రీలకు మాత్రమే అనే బోర్డు లేదా వాక్యం కొన్ని ప్రత్యేక సమావేశాల్లోనో, బస్సు సీట్ల వెనకాలనో, మరో చోటనో మీరు చూసే ఉంటారు. కానీ men not allowed బోర్డును ఎక్కడైనా చూసారా? చాలా వరకు నో అనే సమాధానమే వినిపిస్తోంది. ఎందుకంటే ఎక్కడా దాదాపు అలాంటి బోర్డులు ఉండవు. కానీ ప్రపంచంలో ఒకానొక చోట మాత్రం ఈ విధమైన బోర్డు ఉంది. పైగా అదొక అందమైన దీవి. విషయం ఏంటంటే ఇది కేవలం స్త్రీలు మాత్రమే ఎంజాయ్ చేయడానికి కేటాయించబడింది. ఈ దీవి పురుషులకు అనుమతి లేదు. వినడానికి వింతగా అనిపించుండవచ్చు, కానీ ఇది నిజం. finland దక్షిణ తీర ప్రాంతంలో 8.4 ఎకరాల విస్తీర్ణంలో ఒక అందమైన ఐలాండ్ విస్తరించి ఉంది. ఇక్కడ కేవలం మహిళలు మాత్రమే నివసిస్తున్నారు. దీనిని సూపర్ షీ ద్వీపం అని పిలుస్తారు. అయితే ఇక్కడ ఆనందంగా గడపడానికి కేవలం మహిళలను మాత్రమే అనుమతిస్తారు. ద్వీపానికి వెళ్లే దారిలో పురుషులకు అనుమతి లేదు అనే బోర్డులు దర్శనమిస్తాయి. ఒంటరి మహిళలు లేదా జంటలుగా, గ్రూపులుగా ఉండే మహిళలు ఎవరైనా అక్కడికి వెళ్ళి ఇష్టం వచ్చినన్ని రోజులు ఉండరావచ్చు. ఇది మహిళలకు ఒక సురక్షితమైన, శాంతియుతమైన స్పేస్ అందిస్తోంది.